అరకులు పెట్టారు అలా నడక ఐదు కాదు ఏడు కిలోమీటర్లు నడిపించారు లోపల వాళ్ళు అడిగింది ఏం కదా బాబు మాకు తాగడానికి మంచి నీళ్ళు లేవు బాబు నూడు కిలోమీటర్లు కిందకి దిగాలి మట్టి జారిపోతావు పడతాం వెళ్ళి ఉంటాం అంటే అమ్మ నేను చెప్పాను అమ్మ నేను ముఖ్యమంత్రి కాను నేను ఎమ్మెల్యే కూడా కాదు నేను నీకేం చేయలేను నీ సమస్య వినగలను తప్ప అంటే నాకు తెలుసు బాబు భవిష్యత్తులో నువ్వు అవుతావు కాబట్టి అందుకు చెప్తున్నా గర్భిణీ స్త్రీలు ఉన్నప్పుడు కట్టుకొని రావాలి ఇంత దూరం మరి వీళ్ళకి ఏం చేయాలి గర్భిణీ స్త్రీలకు ఇబ్బంది కలగకుండా ఉండాలి గిరిజన గ్రామాల్లో పాలసీలు ఇలాగే పడుతాయి పాలసీ అనేది ఒక అన్యాయం జరుగుతున్నప్పుడు ఒక అవసరం ఉన్నప్పుడు దాన్ని పబ్లిక్ పాలసీల సమస్యలు గుర్తించడమే కాదు సమస్యలు పరిశీలించడమే కాదు సమస్యల్ని అధ్యయనం చేయడమే కాదు అలాగే ప్రజలకు న్యాయం జరిగే రీతిలో మేము ముందుకు తీసుకెళ్తాం పోరాట యాత్ర అప్పుడు నేను అరకు తిరిగా మారుమూల అరకులో ఇంకా డోలీలు కట్టుకుని గర్భిణీ స్త్రీలను తీసుకొస్తారు పోవాలి అని మీరు గర్వపడేలాగా ఉంటుంది మేము చేసేది